పిల్లలు, ఓకే, మీకు vehicles నేమ్స్ తెలుసు కదా? Vehicles తెలుసు కదా? ఏంటి కొన్ని చెప్పండి vehicles.
Rickshaw, scooter, motorcycle, auto rickshaw.
Okay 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 vehicles తెలుసు మీకు. Vehicles తెలుసా? నాకు అర్థమైంది. Sit right. ఇక్కడ ఆ vehicles లో types, types of vehicles,
Types of vehicles.
types of vehicles అంటే vehicles లో కూడా రకాలు ఉన్నాయి.
Types of vehicles.
అమ్మ మహా, look at the board. Types of vehicles
Types of vehicles.
one two three four four types vehicles గురించి మనం మాట్లాడుకుందాం.
One, one, two, three.
ఫస్ట్ ఏంటి? Land vehicles.
Land vehicle.
Second air vehicles.
Air vehicle.
Third the water vehicles.
Water vehicle. Four,
Pragya,
three,
fourth the special vehicles.
four, three, seven, five.
Land vehicles అంటే ఏంటి? Land vehicles అంటే ఏంటి?
Road
Very good, road మీద వెళ్ళేవి. ఎయిర్ vehicles అంటే గాల్లో ఎగిరేవి. Very good. Water vehicles అంటే వెరీ గుడ్. మరి స్పెషల్ వెహికల్స్ అంటే వాహనాలే. Vehicles అంటే వాహనాలు, కరెక్టే. రోడ్డు మీద వెళ్తాయి ఇవి కూడా. స్పెషల్ వెహికల్స్ రోడ్డు మీద వెళ్తాయి. కానీ స్పెషల్ స్పెషల్ వెహికల్స్ ఏంటి అంటే ఏంటి? ప్రత్యేకమైన. Very good. కాకపోతే ఇంకా నీకు సరిగా మహా కరెక్టే, కానీ ఇంకా కొంచెం తప్పు చెప్పు. ప్రత్యేకమైన వాహనాలు, ఓకేనా? ప్రత్యేకమైన వాహనాలు. Okay Jyothi. Land vehicles road మీద వెళ్ళేవి ఏంటంటే అవి? Car, bus, bike, auto, truck, train, tractor, scooter, lorry, bicycle, ఏదైనా అవ్వచ్చు.
Car, bus, bike, auto, truck, train, Tata, scooter, lorry, bicycle.
ఏదైనా ఈ రోడ్డు మీద వెళ్తాయి ఇవి. అర్థమవుతుందా? ఓకే. ఎయిర్ వెహికల్స్ గాల్లో వెళ్ళేవి. Aero aeroplane, helicopter, hot air balloon. Aeroplane, helicopter మీకు తెలుసు, ఆకాశంలో ఎగురుతూ ఉంటాయి కనుక మీరు చూశారు. ఈ హాట్ ఎయిర్ బెలూన్ అన్నది ఎక్కడో కానీ కనిపించదు. అదేంటంటే గ్యాస్తో పాటు, అంటే వేడి గాలి నింపి గ్యాస్తో పైన ఎగురుతూ ఉంటాయి అవి. అందులో కూడా మనుషులు ఉంటారు. అర్థమవుతుందా? ఇది కూడా గాల్లో ఎగురుతుంది, హాట్ ఎయిర్ బెలూన్. ఓకే, ఈ మూడు కూడా ఆకాశం. నువ్వు చూసావు ఇది. సరే, రేపు నేను ఫోటో చూపిస్తాను, అవునా కాదా నాకు చెప్పు. ఇది మీరు ఉండకపోవచ్చు. ఓకే, నేను ఫోటో పెడతాను రేపు, చూసావా లేదో రేపు చెప్తున్నాను. ఎయిర్ vehicles ఏంటి? Aeroplane, helicopter, hot air balloon. ఇకపోతే water vehicles. Water vehicles boat, ship, submarine. ఇప్పుడు ఇందాక అడిగింది సబ్మెరీన్ గురించి మహా. బోటు షిప్ తెలుసు, సబ్మెరీన్ ఏంటండి అని అడిగింది నన్ను. అప్పుడు నేనేం చెప్పాను? బోటు షిప్ నీటి మీద వెళ్తాయి, సబ్మెరీన్ ఎలా వెళ్తుంది? Very good children, very good, very good. Submarine ఎలా వెళ్తుంది? నీటి. వెరీ గుడ్, అర్థమైపోయింది మీకు. వెరీ గుడ్, చాలా షార్ప్గా ఉన్నారు మీరే, చాలా వెరీ గుడ్ చిల్డ్రన్. ఇప్పుడు వాటర్ vehicles బోటు షిప్ నీటి మీద కనిపిస్తూ వెళ్తాయి, సబ్మెరీన్ నీటి అడుగు నుంచి వెళ్తుంది, బయటికి కనిపించదు. ఓకేనా? ఓకే, తెలిసిందా? Water vehicles, boat, ship, submarine. ఇకపోతే స్పెషల్ vehicles. ఈ స్పెషల్ vehicles రోడ్డు మీదే వెళ్తాయి, రోడ్డు మీద వెళ్తాయి. కానీ ఇవి ప్రత్యేకమైన వాహనాలు, స్పెషల్ స్పెషల్ వాహనాలు అన్నమాట ఇవి. ఆ ఇవి స్పెషల్. ఇవి ఏంటంటే దీన్ని ఎవరు అడ్డుకోలేరు, ఇవి ప్రత్యేకం. అవి ఫాస్ట్గా వెళ్తాయి, అవి వస్తూ ఉంటే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తాయి. అవి వస్తూ ఉంటే అందరూ సైడ్ ఇచ్చేవాళ్ళు వాళ్ళకి, రయ్యని పారిపోతాయి. అర్థమవుతుందా? ఏంటా vehicles అంటే ambulance, fire engine, police car. Ambulance, fire engine, police car. ఏంటవి? ప్రత్యేకమైన వాహనాలు, స్పెషల్ వెహికల్స్. అరవద్దు, స్పెషల్ వాహనాలు, స్పెషల్ vehicles అంటారు వాటిని. చూసారా సౌండ్ పెట్టానా? చూసారా సౌండ్? ఓకే చిల్డ్రన్, ఇప్పుడు సైరన్ విన్నారా చిల్డ్రన్? ఇప్పుడు సైరన్ విన్నారా? సైరన్ విన్నారు కదా. మీరు ఎప్పుడైనా మీరు బస్సులో కానీ ట్రైన్లో, ట్రైన్లో తెలియదు కానీ బస్సులో కానీ ఆటోల్లో కానీ బండి మీద కానీ మీరు వెళ్తూ ఉన్నప్పుడు ఇలాంటి సౌండ్ విన్నారా? విన్నారా? అవి ఆ ఆ సౌండ్ ఏంటంటే వీటికి ఉంటాయి. దేనికి? అంబులెన్స్ కి, ఫైర్ ఇంజిన్ కి, పోలీస్ కార్లకి ఉంటాయి. ఇవి ఎమర్జెన్సీ అన్నమాట. అందుకే ఇవి ప్రత్యేకమైన వాహనాలు, స్పెషల్ వెహికల్స్ ఇవి. ఈ స్పెషల్ వెహికల్స్ వెళ్తూ ఉన్నప్పుడు ఎమర్జెన్సీ కనుక వాటికి సైడ్ ఇచ్చేవాళ్ళు. సైరన్ వేసుకుంటూ వెళ్ళిపోతాయి. అర్థమవుతుందా? వాహనాల్లో ఇన్ని రకాలు ఉన్నాయి. మీకు వాహనాల పేర్లు తెలుసు, కానీ ఇప్పుడు వాహనాల టైప్స్ కూడా మీరు నేర్చుకోవాలి. వాహనాల టైప్స్ ఆఫ్ వెహికల్స్ ఏంటి? Land vehicles, air vehicles, water vehicles, special vehicles. Okay, రేపు మిగిలింది నేర్చుకుందాం. ఓకేనా చిల్డ్రన్? Very good.